కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఏలూరు జిల్లా నూజివీడులో బీసీసీఐ కాలేజ్ విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించి మానవహారంతో నిరసన వ్యక్తం చేశారు.
Justice!
Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! Justice! We want justice! We want justice! We want justice! Justice! We want justice! We want justice! We want justice! We want justice! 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 We want justice! We want justice!
నేను బీసీసీఐ కాలేజ్ నుంచి వచ్చానండి. ఇంత పెద్ద దేశంలో, ఇంత స్వాతంత్రమైన ఈ దేశంలో, ఆడవాళ్లకు స్వాతంత్రం ఉన్న ఈ దేశంలో మరి మాకు ఆడవాళ్లకు ఎందుకు స్వాతంత్రం లేకుండా పోతుంది? మనం ఇండిపెండెన్స్ డే జరుపుకున్నాం, స్వాతంత్ర దినోత్సవం మొన్న మొన్న జరుపుకున్నాం, కానీ ఏ ఆడపిల్లకు స్వాతంత్రం ఉందండి చెప్పండి? సో మేము దీనికోసం పోరాడడానికి వచ్చినాం. పై పై చదువులు చదువుతున్న ఆడవాళ్ళకు కూడా సెక్యూరిటీ లేకుండా పోతే ఇంకెవరికి సెక్యూరిటీ ఉంటుందండి? మేము దీనికోసం గట్టిగా ప్రొటెస్ట్ చేయడానికి వచ్చినాం. మాతో పాటు వేరే కాలేజెస్ కూడా రావాలని మద్దతు కోరుకుంటున్నాం.
సార్, మేము ఎలా నూజివీడు కాలేజ్ నుంచి వచ్చాం సార్. అసలు అమ్మాయిల మీద జరుగుతున్న వాటికి మేము ఎలా ఎంకరేజ్ చేయాలనుకోవట్లేదు. అందుకే మేమే అమ్మాయిలు బయటకు వచ్చాము. నార్మల్ గా అసలు గవర్నమెంట్ దీనికి యాక్షన్ తీసుకోవాలి. మాతో పాటు ఇంకా చాలా మంది కాలేజెస్ కూడా బయటకు వచ్చి ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే అమ్మాయిల మీద జరుగుతున్నవి పేరెంట్స్ అసలు మమ్మల్ని చాలా నమ్మకంతో బయటకు పంపుతున్నారు. మేము సరిగ్గా ఉంటున్నామే కానీ అక్కడ జెండర్ డిస్క్రిమినేషన్ ఏంటో అర్థం కావట్లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పేరెంట్స్ కి ఒక నమ్మకం కలిగించాలంటే ఫస్ట్ ఇవి ఆపాలి. మేము ఇంకా పై చదువులకి వెళ్దాం అనుకుంటుంటే ఇవి మమ్మల్ని అడ్డుపడుతున్నాయి. So we want justice, sir.
Justice for Moumita! Justice for Moumita! Justice for Moumita! Justice for Moumita! Justice for Moumita!